ఇప్పుడు ముప్పై కిలోమీటర్లు వచ్చాము మా ఇంటికాడ నుంచి. ఆ గుడి కాడికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాము. మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి గుడి కాడికి వచ్చాము. ఇదే గుడి. ఇప్పుడు ఆదివారం కాబట్టి పదకొండు గంటలకల్లా అందరూ దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతారు. శనివారం వస్తే శనివారం నుంచి ఆదివారం ఈ రెండు రోజులు జనాలు బాగుంటారు ఇక్కడ ఈ గుడి కాడ. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈడ శనివారం నైటు భజన ఉంటుంది. శనివారం నైట్ భజన ఉంటుంది. ఆదివారం పదకొండు గంటలకల్లా భజన ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత అని చెప్పాను కదా, ఈడ ఏంటంటే దెయ్యాలు పట్టుకున్న వాళ్ళు ఎక్కువ వస్తారు. ఈడ దెయ్యాలు పట్టుకున్న వాళ్ళు ఎక్కువ వస్తారు. అవి తర్వాత చాలా రోజులు ఈ ఈ గుళ్ళ కాడికే తిరుగుతూ ఉంటారు. ఈ గుడి కాడికే దెయ్యాలు పట్టుకున్న వాళ్ళు వాళ్ళకి ఎప్పుడో పోతాయి. మనం కొంతమంది నమ్మొచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ ఏందనంటే దేవుడు ఉన్నాడంటే దెయ్యం కూడా ఉంటుంది కదా, నమ్మాలి కదా. నైట్ భజన జరిగేది ఏడే, జనాలందరూ ఏడే కూర్చుంటారు భజన కాడ. ఏడ ఏడ ఇంకా దెయ్యాలు పట్టిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంకా మామూలుగా అది మీకు చెప్పేది కాదు. మామూలుగా ఒకసారి శనివారం ఎడకి రాండి, భజన జరిగే కాడకి చూడండి ఎట్లా ఉంటుందో, మామూలుగా ఉండదు. చాలామంది దెయ్యాలు పట్టిన వాళ్ళు అసలు అంతా గందరగోళంగా ఉంటుంది కదా. ఈ గుడి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ కాకముందు ఈ గుడి కాడికి నేను చాలాసార్లు వచ్చాను. కానీ దీనికి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు ఇవాళ కుదిరింది. ఇక్కడ ఏంటంటే గుడి లోపలికి కెమెరాలు వీడియో అంటే కెమెరా తీయనీరు గుడి లోపల. ఏదైనా ఉంటే మనం గుడి బయటే తీసుకోవాలా. ఇక్కడ లోపలికి వచ్చాము. శివాలయము అది ఎదురుగా పడేది శివాలయము, దుర్గమ్మ గుడి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఈడకి నేను నాలుగైదు సార్లు వచ్చా. ఎప్పుడు టైంచో ఇది వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఇవాళ కుదిరింది.
దేవా పూలు పలుకులు ఆలాపించేవా శివనాగరాజ తల్లి పలుకుల ఓం నమ శివాయ నమ శివాయ.
ఇక్కడ మధ్యాహ్నం అన్నదానం కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దెయ్యాలను పట్టిన వాళ్ళని వదిలేస్తారు. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది. ఇక్కడ శనివారం శుక్రవారం మనం వచ్చేటప్పుడు అక్కడ మాలకొండ గుడి ఉంది, ఆడ శుక్రవారం వస్తారు. శుక్రవారం ఆడ కంపల్సరీ వచ్చిన వాళ్ళు ఇక్కడికి శనివారం వచ్చి శని ఆదివారం ఏడే ఉంటారు.